Fact number one.
మన మనుషులు మాత్రమే కాదు, కొన్ని రకాల జంతువులు కూడా నిద్రలో కలలు కంటాయి.
Fact number two.
మన ఈ భూమి మీద డైనోసార్లు తిరుగుతున్న కాలంలో చంద్రుడి మీద అగ్నిపర్వతాలు మండేవని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
Fact number three.
ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు జూలో ఉన్న సింహాలకు మరియు పులులకు రక్తంతో తయారు చేసిన ఐస్ క్యూబ్స్ను ఇస్తారు. అవి వాటిని నాకుతూ ఎండ నుండి ఉపశమనం పొందుతాయి.
Fact number four.
మీరు ఎప్పుడైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు చాక్లెట్ తినకపోయినా కనీసం దాని వాసన చూసినా చాలు, మీరు స్ట్రెస్ నుండి రిలీఫ్ పొందవచ్చు.
Fact number five.
స్వాములు వేసుకునే రుద్రాక్షమాల చెట్టుకి పండుగా ఉన్నప్పుడు నీలం రంగులో ఉంటుంది. అది ఎండిపోయిన తర్వాత మనం చూసే రుద్రాక్ష రంగులోకి మారుతుంది.
Fact number six.
Singapore దేశంలో ఎవరైనా టాయిలెట్ పోసుకున్న తర్వాత వాటర్ ఫ్లష్ చేయకపోతే వారికి పది నుండి పదహైదు వేల రూపాయల వరకు ఫైన్ వేస్తారు.
Fact number seven.
ఏదైనా గ్లాస్ జార్ యొక్క మూత ఎంత తిప్పినా ఓపెన్ కాకపోతే దాన్ని ఒక ముప్పై సెకండ్ల వరకు వేడి నీటిలో ఉంచండి. ఆ వేడికి మూత లూజ్ అవుతుంది.